ఒక్కసారి srikalahasthi క్షేత్రానికి వచ్చి శివ అని అన్నావా, ప్రాణోత్క్రమణ సమయంలో ఊపిరి మీద కదా మనిషి యొక్క జీవనం ఆధారపడి ఉంటుంది. అందుకే ఇప్పటికీ అక్కడ ఉన్నటువంటి శివలింగం దీపమునందు మీరు దర్శనం చెయ్యాలి. దీపంలో వెలిగేటటువంటి ఆ జ్యోతి ఎప్పుడు కదులుతూ ఉంటుంది. srikalahasthi శివలింగానికి ఒక ప్రఖ్యాతి ఉంది. నవగ్రహ కవచం కట్టుకుంటాడు అక్కడ ఉన్నటువంటి శివుడు. నవగ్రహ కవచం కట్టుకున్నాడంటే నవగ్రహములు ఆయనకు ఒక కవచం, ఆయనకు ఆభరణం అవి. అటువంటి నవగ్రహములు కూడా శివభక్తి కలిగినటువంటి వాణ్ణి ఏమీ చెయ్యలేవు. ఎందుకంటే ఏదో ఫలితం ఇవ్వాలి కాబట్టి చాలా తక్కువ స్థాయిలో ఫలితం ఇచ్చి వెళ్ళిపోవాలి తప్ప శివానుగ్రహం కలిగిన వాణ్ణి, శివభక్తి తత్పరుడైన వాణ్ణి చెనకడం గ్రహాలకు కూడా సాధ్యం కాదు.
ఒక్క srikalahasthi క్షేత్రానికి సంబంధించినంత వరకు మాత్రం దీన్ని కాశీపట్టణంతో పోల్చ. దీనికి పేరేమి అంటే దక్షిణ కైలాసము. దక్షిణ కైలాసమే srikalahasthi పట్టణము. అంటే కైలాసవాసి అంటారు. కైలాసమునందు ఉండడం ఎంత గొప్పదో srikalahasthi క్షేత్ర ప్రవేశము కాని, srikalahasthi క్షేత్రమునందు ఉండడం కాని, శ్రీకాళహస్తిలోకి రావడం కాని, శివదర్శనం చెయ్యడం కాని, అథవా ఈ క్షేత్రంలో ఎక్కడ నిలబడి ఒక్కసారి స్వామివారి దేవాలయం వైపు కానీ కొండవైపు కానీ చూడడం కైలాసంలో శంకరుణ్ణి దర్శించడంతో సమానం. అంత గొప్ప క్షేత్రం srikalahasthi. srikalahasthi క్షేత్రం ఒక కోణంలో కాదు, అనేక కోణములలో దీనిని మించినటువంటి క్షేత్రం లేదు. ఈ క్షేత్రమునకు ఇంకొక గొప్ప విశేషం ఉన్నది. నవగ్రహములు ఆయనకి కవచమై ఉంటాయి. అయినప్పుడు ఆయన చేతిలో అవి ఒక ఉపకరణం లాంటివి, ఆయన తీసి పక్కన పెట్టేటటువంటి ఒక ఆభరణ విశేషం లాంటివి.
మీరు srikalahasthi లింగాన్ని దగ్గర నుంచి చూస్తే మీకు స్పష్టంగా తెలుస్తుంది. అందులో సాలెపురుగు కనపడుతుంది, పాము కనపడుతుంది, ఏనుగు యొక్క దంతములు కూడా కనపడతాయి. మూడు ప్రాణులను నాలోకి తీసుకున్నానని చెప్పడానికి మూడు ప్రాణుల గుర్తులు తన యందుంచుకున్నాడు. అంత గొప్ప శివతత్వం. శివార్చన చెయ్యలేమని ఏడుస్తూ చచ్చిపోయినందుకు అవి ఏవన్న విషయం ఆయన చూడలేదు. నేను పుచ్చుకున్నానని రేపు నమ్మరేమోనని అవి కనపడేటట్టుగా శివలింగంలో తెలుసు. అది శివతత్వం. srikalahasthi దర్శనం చెయ్యాలి అంటే అంత తేలిక విషయం కాదు. అటువంటి అనుగ్రహం కలగాలి అంటే ఏ కారణం చేత అంటే నరమృగ స్వరూపం అని ఉంటుంది విఘ్నేశ్వరుడి దేవాలయం ఎదురుగుండా. ఆ నరమృగ స్వరూపాన్ని స్పృశిస్తారు. ఆ నరమృగ స్వరూపాన్ని స్పృశిస్తే తప్ప srikalahasthi క్షేత్రం లోపల దర్శనం అంత తేలిక కాదు అని చెప్తారు. ఎక్కడైనా సరే శివలింగం పక్కన అమ్మవారు ఉంటుంది. ఒక్క శ్రీకాళహస్తిలో మాత్రం శివుడు పశ్చిమాన్ని చూస్తాడు, అమ్మవారు తూర్పును చూస్తుంది.
ఇద్దరు ఇలా నిలబడతారు. ఆయన ఇటు చూస్తాడు, ఆవిడ అటు చూస్తుంది. ఆవిడ జ్ఞాన ప్రసూనాంబ, పువ్వు సూర్యకిరణానికి విచ్చుకోవాలి. ఆవిడ నడుముకి పెట్టినటువంటి వడ్డాణం సర్ప వడ్డాణం. ఆ సర్ప వడ్డాణం చూస్తే చాలు రాహుకేతు గ్రహాలు ఉపశాంతిస్తాయంటారు. అంత శక్తివంతం జ్ఞానప్రసూనాంబ.